హాయ్ అండి, నా పేరు రఫీ అండి. సో నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మొన్న శివాజీ గారు మీ సవాళ్ళు అవపడకుండా చిన్నీలు పద్ధతిగా వేసుకోవాలని చెప్పాడు కదా. ఆ విషయాన్ని అనసూయ గారు ఆమెనెవరు అన్నట్టు నన్ను అన్నారని కంప్లైంట్ పెట్టింది. ఆమెను అనలే కదా, హీరోయిన్ అన్నారు. హీరోయిన్లు కొంచెం పద్ధతిగా ఉండాలని. సో అలాగే మొన్న టాపిక్లో ఒక వీడియోలో యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ వీడియోలలో సామాన్లు మంచిగా ఉండాలా ఆంటీ అనే ఒక వీడియో ఉంది చూసారా, మీ సామాన్లు బాగుండాలా ఆంటీ అనే వీడియో, దానికి ఎందుకు కంప్లైంట్ చేయలేదు? అది చాలామంది అన్నారు కదా ఆ విషయాన్ని, దానికి ఎందుకు కంప్లైంట్ చేయలేదు? ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆ వీడియో వైరల్ అవుతుందని జబర్దస్త్కో డీ ప్రోగ్రామ్కో అసలు వాటికి తీసుకెళ్లారా అని, మరి దీనికి ఏం తీసుకుపోలేదు? ఆమె హీరోనా? అసలు ఆమె హీరోనా? ఆమె హీరోయినా? అసలు ఆమెను ఎవడన్నారు? ఆమెని ఎవరు అన్నారు? హీరోయిన్ని పద్ధతిగా ఉండాలమ్మా అన్నాడు. ఒక్క మాట చెప్పాడు, సంస్కృతంలో చాలా పద్ధతిగా ఉండాలమ్మా, మనం ఆదిమానవ నుంచి వచ్చినాము, ఇప్పుడు మనం బట్టలు ధరిస్తున్నాము, ఆ బట్టలు ధరించుకుంటే మనకు పద్ధతిగా ఉంటుంది అని చెప్పాడు. గంతే. దాని గురించి మామూలుగా కాదు. అసలు అనసూయ నిన్ను అన్నాడా? నీ పేరు పెట్టిండా? ఎందుకమ్మా అనసూయమ్మ? కానీ శివాజీ అన్న చాలా పద్ధతిగా ఉంటాడు, చాలా పద్ధతిగా మాట్లాడతాడు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచైనా అంతే. ఆయన క్లారిటీ చెప్తుండే కదా, నిన్ను కాదు కదా, నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు అనసూయమ్మ? అనసూయమ్మ నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు? ఆయన దాదాపు 85 మూవీలో తీశాడు, నువ్వు జస్ట్ ఒక 15 మూవీలో తీసావు అంతే కదా. అతని ఎక్స్పీరియన్స్తో చెప్తుండు ఇలా పద్ధతిగా ఉండాలని, అంతేగాని ఆయన ఏదో నిన్ను అన్నాడని అనలే, నీ పేరు పెట్టలేదు, హీరోయిన్ అన్నాడు, నువ్వైతే కాదు కదా. దయచేసి ఈ వీడియో కొంచెం అర్థం చేసుకోండి సూర్యమ్మ. శివాజీ గారిని తిట్టకండి, ఏం చేయకండి, శివాజీ చాలా మంచోడు. ఆయన చెప్పాడు, నువ్వు మారకపోయినా ఇంకొక 10 మంది మారుతారు కదా, ఆ 10 మంది ఇంకో 5 మంది అయినా మారుతారు కదా. ఇట్లా మారాలని మన శివాజీ అన్న అన్న మాటకు రీసెంట్గా ఆ ప్రోగ్రాంలో అన్నాడు. నెక్స్ట్ ప్రోగ్రాంలో ఎంత పద్ధతిగా వేసుకొని వచ్చారు డ్రెస్సులు, ఎంత పద్ధతిగా వేసుకొని వచ్చారు. వేసుకున్నారు కాక మళ్ళా ప్రజెంట్ అయితే నిన్నైతే అనలేదు, నువ్వు మారకపోయినా ఆ మాట వల్ల ఒక ఇద్దరు ముగ్గురు కానీ మారారు కదా, అది చాలు కదా మన భారతదేశంలో. ఎందుకమ్మా ఇలా ఇంత శివాజీని ఇంత దారుణం చేస్తుండ్రు? హీరోయిన్లు హీరోలు నువ్వు మారవురా, నువ్వు వింతేరా, ఎదగవురా, చాలా కామెంట్స్ వస్తున్నాయట. తప్పు కదా. ఏమవుతుందో అసలు అర్థం కావడం లేదు నాకైతే.
నాన్వేష్ అన్న, నువ్వు కూడా శివాజీని తిడుతున్నావన్నా, అక్కడ తప్పు ఏం లేదన్నా. ప్రజెంట్ ఏంటంటే పద్ధతిగా వేసుకోమని చెప్పాడన్న నాన్వేష్ అన్న. నువ్వు కూడా శివాజీని తిడుతున్నావు ఎందుకన్నయ్య? కొంచెం ఆలోచించండి అన్నయ్య, ఈ విషయాన్ని కొంచెం ఆలోచించండి. ఏదో ఎట్లా పడతారు తిడుతున్నారు. నాన్వేష్ అన్న, ప్రపంచ యాత్రికుని విలువ, ఎన్ని దేశాలు, ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని ఖండాలు దాటినావు, అన్నీ ప్రతి ఒక్కటి వీడియో తీసి పెడుతున్నావు. కానీ ఈ వీడియో మాత్రం చాలా దారుణం పెట్టినామన్నా. అన్ని వీడియోలకు నీకు లైక్ కొట్టా, కానీ ఈ వీడియో మాత్రం చాలా అట్ అవుతున్నా అన్నయ్య, తప్పన్నయ్య. మన దేశంలో ప్రతి ఒక్క ఇంట్లో అక్క చెల్లెలు ఉంటే మన అక్క అనుకొని మనం పద్ధతిగా ఉండాలమ్మా అని చెప్తామా చెప్పమా? అలాగే శివాజీ అన్న చెప్పిండు గంతే. ఆ ఒక్క మాటతో ముగ్గురు నలుగురు మారారు, చాలన్నా చాలు. శివాజీ అన్న మాట్లాడిన మాట ఎస్ అయితే మీరు కామెంట్ చేయండి, నువ్వైనా కామెంట్ చేయండి. అది నేను తెలుసుకోవాలి కదా, తప్పేదో నిజమేదో అబద్ధమేదో అని. జై హింద్.